అయితే మనం ఇక్కడ haryana లో ఉన్నామండి. ఇక్కడైతే ఆ, రైతులు వచ్చి పాలు చెక్ చేసుకుంటున్నారు. చూసుకోవచ్చు మీరు. కంపల్సరీ కూడా ఎక్కడైనా కూడా మనం పాలు అయితే కంపల్సరీ చెక్ చేసుకోవాలి. నాలుగు దారాలు చూసుకోవాలి. గేదెల గురించి పూర్తిగా అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేసి మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. చూసుకోవచ్చు మీరు. ఆ, ఇక్కడైతే పాలు చెక్ చేసుకుంటున్నారు. ఇంకొక బఫెల్లో కూడా నేనైతే లైవ్ మీట్ పెడతాను, ఎందుకంటే ఇక్కడ కస్టమర్ వచ్చారు, అందులో మనం రావడం జరిగింది. ఇక్కడ రైతులు అయితే వచ్చి చూసుకుంటున్నారు, ఎన్ని పాలు ఇస్తుంది అని కొనుగోలు చేశారు. ఆ, కొనుగోలు చేశారని చెప్తున్నారు మనకి. ఆనంద్
పద్దెనిమిది లీటర్ అదే త్రీ నలభై ఐదు
పద్దెనిమిది ఓ వన్ పద్దెనిమిది లీటర్లు అని చెప్పారు
పద్దెనిమిది పద్దెనిమిది లీటర్ ఒక రోజు
per day.
Per day. Okay, రైతులు అన్న ఎన్ని లీటర్లు చెప్పారు? ఎయిటీ పద్దెనిమిది లీటర్లు రోజుకి.
పద్దెనిమిది లీటర్ చెప్పారు రోజుకి. మేము తీసుకున్నాం ఇక్కడ ఒక ఒక లక్ష ఒక లక్ష నలభై ఐదు వేలకి తీసుకున్నాము.
ఒక లక్ష నలభై ఐదు వేలు తీసుకున్నాం మేము.
లక్ష నలభై ఐదు వేలు తీసుకున్నారు.
తీసుకున్నారు
మనకి చెప్పడం అయితే ఎంత చెప్పారు? పద్దెనిమిది
పద్దెనిమిది లీటర్
పద్దెనిమిది litre per day
per day. ఇప్పుడైతే పాలు సేల్ అయిపోయింది.
అయిపోయింది, సేల్ అయిపోయింది. తీసుకున్నాం.
చూసుకోవచ్చు, రైతులు అయితే కొనుగోలు చేశారండి ఇక్కడ బఫెలో.
కర్ణాటక
కర్ణాటక కర్ణాటక
మీరు ఎక్కడి నుంచైనా? కర్ణాటక. కర్
కర్ణాటక కర్ణాటక బళ్ళారి డిస్ట్రిక్ట్,
బళ్ళారి.
అచ్చా, ఎన్ని తీసుకు ఓకే, ఏ ఈ డైరీ ఫామ్ పేరు ఒకసారి చెప్పండి.
కంప్లీ తాలూకు, ధరంవీర్.
ఓకే, ఏ ఎన్ని తీసుకున్నారండి ఇప్పుడు?
ఇప్పుడు రెండు
ఇప్పుడు ఇక్కడ రెండు తీసుకున్నాను ఇక్కడ రెండు ఇంకా ప్లాన్లో ఉన్నాము, చేస్తున్నాం.
రెండు తీసుకున్నారు. ఇంకా ఇంకా ప్లాన్ చేస్తున్నారా? ఉన్నారు ఇంకా. ఓకే, ఎప్పుడు వచ్చారన్న మీరు haryana కి? ఎప్పుడు వచ్చారు?
మొన్న వచ్చినాం
మూడు రోజులు అయిందండి,
మూడు రోజులు అయింది.
మూడు రోజులు.
మూడు రోజులు అయింది.
అన్ని తిరిగారు ఫార్మ్స్ అన్ని, ఇక్కడికి వచ్చారు, సెట్ అయిపోయింది.
అన్ని తిప్పుకొని లాస్ట్ ఫార్మ్కి వచ్చాము. ఇక్కడ సెట్ అయిపోయింది, సెట్ అయిపోయింది.
అన్ని చూసారా? అక్కడ రేట్ ఎట్లా ఉన్నాయి ఏంటి?
దానికింత ఉన్నవి, దానికింత
రేటు ఉండే దానికి పెట్టట్టు ఉండే
ఆ, పర్లేదు.
పర్వాలేదు, ఇక్కడ పర్వాలేదు.
ఈడు పర్వాలేదు
ఓకే, గేదెని బట్టి రేట్ ఉంటుంది,
రేటు
గేదెని బట్టి రేటు ఉంటాయి, పాలు పాలు తగ్గట్టు.
ఏదో పాలు తగ్గట్టు. ఓకే, పాలు అయితే మనం ఫస్ట్ టైం చూసుకుంటున్నారు,
అదే ఇప్పుడు చూపిస్తున్నారు
ఫస్ట్ ఇప్పుడు పిండుతారు.
చూపిస్తున్నారు.
చూపిస్తున్నారు
ఓకే, పాలు చూసుకుంటున్నారు అన్న వాళ్ళు అయితే కర్ణాటక నుంచి వచ్చారు. ఆ, మీ బళ్ళారి డిస్ట్రిక్ట్
బళ్ళారి డిస్ట్రిక్ట్ ఉంది.
ఉంది. ఎన్ని ఎన్ని గేదెలు ఉన్నాయన్న?
ప్రజెంట్గా ఐదు ఉన్నాయి, ఐదు ఉన్నాయి.
ఐదు.
మా ఫ్రెండ్స్తో అందరూ కలిపి ఒక దగ్గర దగ్గర పద్నా పద్నాలుగు నుంచి పదిహేను ఉన్నాయి అన్ని.
ఓకే, ఐదు. ఓకే, ఇప్పుడు ఎంతమంది వచ్చారన్న మీరు అందరూ?
ఆరు మంది వచ్చామండి.
ఇప్పుడు ఆరు మంది వచ్చారు.
ఆరు మంది వచ్చారు. అంటే సపరేట్ సపరేట్ తీసుకుందామని వచ్చారా?
సబ్ సబ్ సపరేట్ తీసుకొని
ఓ, మొత్తం ఆ,
ఒక
లారీకి ఎక్కేసి
లారీ ఒక లారీ.
లారీ వేసుకొని పోదామని,
ఓకే, ఎందుకంటే ఒక లోడ్ కావాలంటే కంపల్సరీ పది తీసుకోవాలి కాబట్టి అందరు కలిసి తీసేసుకొని రెండు రెండు తీసేసుకొని ఒక లారీ అయితే అవుతుందని కూడా మనకైతే.
ఒక లారీ కానీ రైల్వే స్టేషన్ ట్రైన్ లారీ కానీ ట్రైన్ ట్రైన్లో
ట్రైన్ లాగా ట్రైన్ కూడా ఉందన్న? ట్రైన్
ఉంది ఉంది.
కూడా వేసుకొని పోవచ్చు అంటున్నారు, అడగలేదు.
అంటున్నారు ఉమ్,
డాక్యుమెంట్ అడిగారు, డాక్యుమెంట్ రేపు సబ్జెక్ట్ చేస్తాం అక్కడ.
ఓకే, అంటే ట్రైన్ ఒకసారి నాకు ఆ ప్రాసెస్ చెప్పరా? చాలా మంది రైతులు కూడా ట్రైన్ ప్రాసెస్.
కొంతమంది డాక్యుమెంట్ లేర్లో ఉంటే డి డిఆర్ఎం అని ఒక ఇది ఉంది, దాంట్లో
ఒక మైక్.
ఆఫీస్
ఆఫీస్ ఉంది, డిఎంఆర్ అని ఒక ఆఫీస్ ఉంది.
అచ్చా, మైక్ అన్న. ఆఫీస్ ఉంది. ఓకే,
దాంట్లో పోయి ఏమేమి కావాలో డాక్యుమెంట్స్ అడుగుతున్నారు వాళ్ళు.
అచ్చా, ఓకే.
దాన్ని అంత ఇచ్చినాక ఓకే అంటున్నారు అంటారు. అది
అన్న పేమెంట్ అవుతుంది అంటే ఒక బోగియా? ఒక బోగి ఆ,
బుక్ కాదండి, కేజీ లెక్కలు తీసుకుంటారంట.
లెక్క రేట్ లెక్క
అచ్చా అచ్చా వెయిట్ లెక్క తీసుకో
గేదెలు ఎంత వెయిట్ ఉంటే దాని మీద డిపెండ్ అంటారు అంటున్నారు.
డిపెండ్ అయితే తీసుకో. ఓకే, చెప్పలేదు.
అంటే రేట్ ఇంకా చెప్పలేదు వాళ్ళు. డాక్యుమెంట్ చూసినాక చెప్తాను అన్నారన్నమాట.
అన్నారు. రేపు
ఓకే, ట్రైన్ లో కూడా అన్న వాళ్ళు అయితే తీసుకోవడానికి ట్రై చేస్తున్నారు, ఇంకా కన్ఫర్మేషన్ కాలేదు రేపు.
అవలేదు రేపు.
ఓకే, అంటే మనకి వెయిట్ వెయిట్ బట్టి ఉంటుంది రేట్.
వెయిట్ మీద ఇంకా చెప్పలేదు అనమాట
అందాజ ఎంత? అందాజ ఎంత చెప్పలేదు, అందాజ జస్ట్ వెయిట్ బట్టి మనకి చెప్తా అని చెప్పారు.
వెయిటింగ్లో.
ఓకే, ఆ ప్రాసెస్ లో కూడా తీసుకుపోదామని చూస్తారు అన్న వాళ్ళు, చూసుకోవచ్చు. ఇక్కడైతే మనకి ఇక్కడ వచ్చేసారా?
ఇక్కడి నుంచి వేసినారు, వేసిన పోయారంటే వీడియో
వేరే వాళ్ళు వేసుకొని పోయినారంటే
పోయినారు ఇదివరకు పోయి.
వీడియో ఉంది.
అచ్చా, వీడియో ఉంది, ట్రైన్ లో తీసుకుని పోయారు ఆల్రెడీ మన కర్ణాటక వాళ్ళు.
ఆల్రెడీ పోయినారు అవి. వాళ్ళు విని మేము వచ్చాము ఇంటికి.
ఓకే, తగ్గుతుంది మన మన జర్నీ కూడా
తగ్గుతుందేమని రైల్వే స్టేషన్లో పోతే తగ్గుతుందామని.
రూట్ జర్నీ జర్నీ కూడా తగ్గుతుంది,
తగ్గుతుంది, జర్నీ తగ్గుతుంది కాబట్టి బఫెలోస్ హెల్తీగా ఉంటాయి.
లా- లారీలు ఉంటాయి లారీలు ఉంటాయి ఐదు రోజులు ఆరు రోజులు పోతుంది మా
ఫ్రీగా పోతుంది.
పోతుంది.
ఊరికి.
అవును అవును అవును, పోయి ఉంటుంది.
దీని రెండున్నర రోజుకి పోయి
ఓకే, అందుకోసమనే మీరు ట్రైన్ ప్రాసెస్ స్టార్ట్ చేస్తారు.
ఇంకొకటి గేదెలు కూడా ట్రస్ట్ అవ్వదు,
మేము
స్ట్రెస్ అవ్వవు.
ట్రస్ట్ అవ్వదు.
మాకు హుబ్లీ పోతే చాలు, హుబ్లీ పోతే హుబ్లీ నుంచి నూట యాభై
హుబ్లీ పోతే చాలా సార్
నూట యాభై కిలోమీటర్ ఉంటుంది
కిలోమీటర్లు.
వన్ ఫిఫ్టీ ఉంటుంది.
ఉం.
ఓకే, హుబ్లీ వరకు అయితే మనకి ట్రైన్కి అయితే ప్రాసెస్ ఉంది.
ఉంది దానికంటే తగ్గ- దగ్గర కదా అది మా ఊరు.
ఓకే అన్నా, ఓకేనా, thank you thank you.
Thank you sir.
చూసుకోవచ్చు, లైవ్ కూడా తీస్తున్నారు ఇక్కడ.
నేను మన తెలుగు రైతులకు అన్నా అదే చెప్పేది, మీరు ఆన్లైన్ అవి ఇవి చూసుడు కానీ ఇక్కడికి వచ్చి లైవ్ నేను ఇక్కడ ఉంటా, నా పేరు ఆనంద్, యాజ్ నా ఇంట్రొడక్షన్ ఇచ్చినట్టు ఇక్కడికి వచ్చి మీరు live two time three time ఇది చూస్తున్నారు, మళ్ళీ మార్నింగ్ ఒక్కసారి చూస్తారు మిల్కింగ్ ని.
ఓకే ఓకే
నేను అనేది ఇక్కడికి వచ్చి మీరు లైవ్ మిల్కింగ్ చూసుకొని తీసుకు బెటర్.
ఓకే, ఒక బాల్ ఒక నిండింది బకెట్ నిండి తీసారా?
బకెట్ సెకండ్ బకెట్ బకెట్ చూపి
కుదిరే ఏక్ బార్ బార్ బతాయి. అక్కడ చూసుకోవచ్చు, ఒక బకెట్ అయితే నిండింది, ఇంకొక బకెట్ తీసారు. ఇక్కడ అన్నాలు అయితే మొత్తం ఇక్కడ బకెట్ నిండింది. ఓకే, మళ్ళీ బకెట్ నిండింది, ఇంకొక బకెట్ తీశారు. ఇంకొకటి కూడా చూపిస్తాను, ఇంకోటి కూడా మిల్కింగ్ తీసుకుని చూసేది ఉంది, అది కూడా మనం లైవ్ చేద్దాం. ఇక్కడ చూసుకోవచ్చు, రైతులకు మెయిన్ అవగాహన అండి, చాలా అవగాహన ఇంపార్టెంట్. దారాలు చూసుకోవాలి అన్న. దారాలు చూసుకున్నారా? దారాలు చూసుకున్నారా? దారాలు చూసుకున్నారంట. ఇదైతే లక్ష నలభై ఐదు ఆనంద్ ఎంత one forty five కి సేల్ అయిపోయింది, సేల్ అయిపోయింది.
one forty five one forty five
ఇది ధరంవీర్ డైరీ ఫామ్ లో ఉన్న ప్రజెంట్ రైట్ now. మీరు కూడా గేదెలు కావాలంటే మాత్రం ఇక్కడ వచ్చి దారాలు చూసుకొని పాలు చూసుకొని వాళ్ళు చెప్పిన పాలు ఇస్తున్నాయి లేదా చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు. ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు. ఉండడానికి రూమ్స్ ఉన్నాయి, ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్తున్నారు.
చెప్పింది పెద్ద రేటు చెప్పినారు, చిన్న రైతు అని చెప్పింది పెద్ద రేటు చెప్పినారు. చిన్న రైతు కన్సెషన్ చేస్తే ఒక ఒక పదివేలు తగ్గించారు అనమాట.
అచ్చా అచ్చా ఓకే, చెప్పడం ఎక్కువ ఎక్కువ
అందుకే వా- ఏం కాదు వాళ్ళు మాట్లాడుతున్నారు ఇది అటు అట్లా చెప్పొద్దని అందుకే. Okay sir, thank you.
okay, తగ్గించారు మొత్తానికి. రైతులను అయితే తగ్గించడం జరిగింది. చూసుకోవచ్చు, రైతులు చాలా రైతు
bargain చేయొచ్చు అన్న ఎక్కడన్నా. ఇది మనం ఫిక్స్ ప్రైస్ ఏం లేదు.
ఏం లేదు. అవును,
మీరు రాండి ఇక్కడ, ఇప్పుడు చెప్పే ధర అయితే ఫిక్స్ ఏమి ఉండదు. మీరు ఇష్టం, మీకు ఏదైతే మీకు అనిపిస్తుందో యానిమల్ ఎంత ప్రైస్ ఉంటుందో ప్రైస్ చెప్పుకోవచ్చు.
చూసుకోవచ్చు. మీరు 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 కరెక్టే వన్ ల్యాక్ ఫార్టీ ఫైవ్ దీనికి పెట్టొచ్చా లేదని కింద కామెంట్ చేయండి. రైతులు అవగాహన ఉన్న వాళ్ళు చాలా మంది కింద ఉన్నారు మన ఛానల్లో. దీనికి లక్ష నలభై ఐదు వేలు పెట్టొచ్చా అని. కింద లీటర్ దూదే ఆస్పాస్ అంటారా? పద్దెనిమిది లీటర్లు అని చెప్తున్నారు. అవి ఇప్పుడైతే తొమ్మిది లీటర్లు ఒక బకెట్ అయితే నిండింది.
ఒక బకెట్
ఇక్కడ చూసుకోవచ్చు, మా రైతు వర్కర్ అయితే పట్టుకుని ఉన్నాడు.
వస్తుంది. సో ఇలా అన్న నేను ఫ్రాంక్లీ చెప్పన్నా, ఇలా ట్వంటీ పర్సెంట్ ఇది ఉంటుంది, నురుగు ఉంటుంది, ట్వంటీ పర్సెంట్ నురుగు ఉంటుంది.
ఆ. నురుగు ఉంటుంది. అవును అవును.
ఇక మొత్తం ఏంటంటే అంటే అన్న మొత్తం నురుగు నురుగు కాదు, ట్వంటీ పర్సెంట్ మీద ఒక లేయర్ నురుగు ఉంటుంది, మిగతా అది పాలు.
ఆ.
కొద్దిగా అయినా దాన్ని ఇప్పుడు చల్లగా చేసి అంటే దాన్ని నురుగు తీసుకున్న తర్వాత కూడా ఇది చేస్తాం.
ఇంకొక బకెట్ తీస్తున్నారు దూడ, ఇది కూడా ఆరామ్సే ఆరామ్సే.
दूध रहने दो, काट लो।
ఇంకా పాలు ఉన్నాయని చెప్తే ఇంకా పాలు ఉన్నాయని చెప్తున్నారు. ఇంకా పాలు తీస్తున్నారు.
ज्यादा क्यों छोटा?
ತುಂಬಾ.
नमस्कार भाई।
भाई बोलिए, कहाँ से आया वो?
हाँ भाई। भाई ये कर्नाटक से है भाई।
कर्नाटक से आया।
हाँ।
ओके, कितना प्राइस कितना है ये? सोल्ड सेल आउट हो गया ना?
ये रेट तो भाई को पता है।
अच्छा।
हाँ, इसी ये करवा रहा है।
हम्म, हाँ।
ठीक है। हाँ, इसको पता कितने को है भाई?
One forty eight
अच्छा, one forty five.
forty eight हो गया।
फोर्टी एट हो गया। अच्छा, లక్ష నలభై ఎనిమిది. ओके, स्टार आप कितना बोला पहले?
हाँ, मैंने मैंने तो इसका एक लाख नब्बे हजार रुपये बोला था।
हाँ। अच्छा।
हाँ, लेकिन अभी क्या हुआ, ये बोले दूसरी भैंस है मेरे पास, वो मैं आपको कम दाम में वो दूंगा, आप ये दे दो।
अच्छा।
मेरा एक का एक दो रह गया।
हाँ।
वो है।
अच्छा, वो हो गया भाई।
हाँ, वो देख रहे हैं एक बार अभी ले पकड़ियो।
ఓకే, అయిపోయిందా? ఒకసారి కొలుస్తారా? అది ఎట్లా ప్రాసెస్?
కొలుతాం కొలుతాం పాలు కొలుతాం ఇప్పుడు.
ఒకసారి కొలుస్తారట, చూద్దాం. అది దీంట్లో అయితే ఒక ట్వంటీ పర్సెంట్ వరకు అయితే బరువు ఉంటుంది, అందరికి తెలుసు. అది చూసుకోవాలి. అటు ఇటు మనకి చూ- తీస్తారు చూడండి. ఇప్పుడు ఇక్కడ చూసుకోవచ్చు. పాలైతే రైతులు కొలుచుకుంటున్నారు, చూసుకోండి.
అది ఇంకా పెరుగుతుంది అన్న పాలు.
పెరుగుతుందా ఇంకా? ఎన్ని రోజులు అయింది అది?
ఆహా, ఎందుకంటే అది ఇప్పుడు సెవెన్ డేస్, అది ఈని సెవెన్ డేస్ అయింది దానికి.
రైతులు చూసుకోవచ్చు. అది డెలివరీ ఎన్ని రోజులు అయింది అంతా? Seven days అయింది.
Seven days seven డేస్ అయింది.
Okay.
इसका नहीं
Five five days sorry five days అయింది.
Five days, ఐదు రోజులు అవుతుందని చెప్తున్నారు. పాలైతే కొలుసుకున్నారు.
ఇప్పుడు ఇది ఫైవ్ డేస్ పాలు, ఫైవ్ డేస్ పాలు ఇవి.
ఫైవ్ డేస్ ఇవి. ఓకే.
ట్వంటీ డేస్కి ఇవి పీక్ వచ్చేస్తాను.
అచ్చా.
ठीक है, अभी तो दो तीन बार।
జున్ను పాలు ఇవి.
ఓకే, జున్ను పాలు కొలుస్తున్నారు. పాలు కొలుస్తున్నారు. పాలు చూసుకోవచ్చు. అది హాఫ్ లీటర్ అది.
हम्म।
ఓకే, కిత్నా భాయ్ భాయ్ కిత్నా భాయ్ కిత్నా?
साढ़े छः।
సాడే ఛే.
आपको बच्चे कम छोटे
దూడ కూడా వదిలిపెట్టారట.
ఇది ఫైవ్ డేస్ ఇంకా ఫైవ్ డేస్ ఇది బర్రె.
ఓకే, ఐదు రోజులు కాబట్టి మనకి మొత్తం ఎంత వచ్చాయి? Half litre.
Eighteen litres అది five days thirteen litre ఇస్తుంది.
Okay okay అచ్చా అచ్చా ఓకే. ఇప్పుడు మనకి మొత్తం ఎన్ని వచ్చాయి? ఎన్ని లీటర్లు కొలిచారు హాఫ్ లీటర్తో?
ఇప్పుడు సిక్స్ పాయింట్ ఫైవ్ పదమూడు హాఫ్ లీటర్లు పదమూడు six point five
Six point five. Okay, six point five అయితే చెప్పారు. ఫైవ్ డేస్కే మనకి ఈయన పాలు అయితే చూపించడం జరిగింది.
ఇలా చూడొచ్చు. ఇంకా కూడా ఇది ఇంకా లాస్ట్.
చూసుకోవచ్చు, దూడ చూసుకోవచ్చు. ఓకే, దీన్ని బట్టి మనకి అది ఎన్ని రోజులు అది కూడా తెలుసుకోవచ్చు. ఇంకా దూడ కూడా కొన్ని వదిలేశారు చూసుకోండి. దీనికి వన్ ఫార్టీ ఎయిట్ థౌసండ్ అయింది. ఇంత రేట్ పెట్టొచ్చా దీనికి? మీరైతే కింద కామెంట్ చేయండి. ఆరున్నర లీటర్లు అయితే పాలు తీశారు. ఇంకా ఇప్పుడు ఫైవ్ డేస్ అవుతుంది, ఇంకా పెరుగుతుందని కూడా ధరంవీర్ డైరీ ఫామ్ చెప్తున్నారండి. మీకు ఎవరికైనా గేదెలు కావాలంటే టైటిల్ నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.
अभी कच्चा बच्चा है तो दूध तो बनेगा। बोलो सेठ जी, बोलो।